సీజన్స్కి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూలు, పండ్లు, కాయలు కాస్తూ ఉంటాయి. అలాగే ఈ సమ్మర్ సీజన్కి ఈ బిల్వ గన్నేరు పూలు ఎక్కువగా పూస్తూ ఉంటాయి. మన చుట్టుపక్కల మరియు వేరే వాళ్ళ ఇంట్ల దగ్గర, పంట పొలాల దగ్గర అయినా సరే, గుళ్ళ దగ్గర అయినా ఈ బిల్వ గన్నేరు ప్రత్యక్షంగా కనపడుతూనే ఉంటుంది. ఇవి టూ కలర్స్లో ఉన్నాయి. అది వైట్ అండ్ పింక్ కలర్. ఈ పువ్వులోని గుణాలు క్యాన్సర్ మరియు మధుమేహాన్ని తగ్గించడానికి ఈ బిల్వ గన్నేరు మొక్క పూలల్లో ఈ గుణం కలిగి ఉంటుంది. వీటి వేర్లను పొడి చేసి తేనె కలిపి తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. ఆడవారిలో నెలసరి అంటే పీరియడ్స్ టైంలో వాళ్ళకి పొత్తు కడుపు నొప్పి ఇంకా చాలా సమస్యగా వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యను తగ్గించుకోవడానికి కూడా ఈ బిల్వ గన్నేరు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క ఈ విధంగా సహాయపడుతుందని చెప్పడానికి నేను చెప్తున్నాను. డైరెక్ట్గా మీరు వెళ్ళి వీటిని తీసుకోవద్దు. మీ బాడీ కంటెంట్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మీకు అవి టాక్సిన్స్ అయ్యి మీ ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది.